హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Trendy Saree Collection. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే శారీస్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. అన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయన్నమాట. చాలా బాగుంది మెటీరియల్ కూడా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఆఫీస్ వేర్కి కానీ రెగ్యులర్గా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఈ శారీస్. సో ఫస్ట్ శారీ చూద్దాం. ఫస్ట్ శారీ మొత్తం వచ్చేసి మనకి యాష్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ యాష్ కలర్ శారీస్ పైన మనకి ఇలా డిజిటల్ ప్రింట్ అనేది ఉందండి. సో ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది శారీ అన్ని, శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది అనమాట. పైన వైపు బార్డర్ వచ్చేసి కింది వైపు పైన వైపు బార్డర్ సేమ్ బార్డర్స్, బట్ కింది వైపు బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ పైన ఇలా వీవింగ్ డిజైన్ ఇచ్చాడు అనమాట. పైన వైపు వచ్చేసి మనకి బ్లాక్ కలర్ పైన ఇలా ఇచ్చాడనమాట. శారీస్ అన్నీ కూడా సేమ్ మోడల్లో ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ అంటే యాష్, డార్క్ యాష్ కలర్లో ఇస్తూ సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడండి. సో దీనికి పళ్ళు కూడా మనకి ప్రింటెడ్ వస్తుందన్నమాట. సో శారీస్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి, బట్ కలర్స్ ఒకటి డిఫరెంట్ అనమాట. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో మెటీరియల్ అయితే చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇలాంటి శారీస్ కట్టుకుంటే డిగ్నిటీగా కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి, శారీస్ అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పీచ్ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. దీంట్లోనే శారీస్ అన్నీ కూడా సేమ్ మోడల్ సేమ్ అనమాట, బట్ కలర్స్ వచ్చేసి చేంజ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue, Rama green and blue colour కాంబినేషన్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అన్నీ కూడా డిఫరెంట్ కలర్సే అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి ఏంటంటే క్రీమ్ కలర్ బేస్ పైన black and brown colour mixing తోటి మనకు ఈ డిజిటల్ ప్రింట్ అనేది ఇచ్చాడనమాట. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న కలర్ అనమాట, లావెండర్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో కొరియర్ ద్వారా పంపిస్తామన్నమాట. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే ప్రైస్ డీటెయిల్స్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన పంపిస్తాను, స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, చూసుకోండి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. కొరియర్ సర్వీస్ అనేది అవైలబుల్ ఉంది.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.